నా పేరు రిషిక నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాము అంత వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నించే చూడండి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్గా తీసుకొస్తాం అది మా బాధ్యత మేము అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏం కలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిందంటే వచ్చిండు చెప్పండి వచ్చిండు చూసిండు పోయిండు మళ్ళీ మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటా పోతారు కదా ఓట్లాడానికి ఎందుకు ఓట్లేడానికి ఎందుకు వెళ్తారు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది మీకు ఏమైనా కొన్ని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు తొమ్మిది మందికి కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడుతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా చేయడానికి ఉన్నారు అసలు మీరందరు మనకే మనం అందరం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికి చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పాలి వాళ్ళ అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు ఏమైనా రిచ్చా ఏమైనా వాళ్ళ కుటుంబాలు వెనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా ఏమైనా ఏమైనా వర్క్ చేసుకున్నామని వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రం కాలిపోయిన వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎందుకు ఉందా మీ గవర్నమెంట్ ఏం లేదు అసలు ఆ ఎందుకు అసలు ఏం లేదు వచ్చారు ఆ డ్రో మళ్ళీ సేఫ్టీ గ్లౌజెస్ గ్లౌజెస్ ఇచ్చారయ్య ఎప్పుడు ఇచ్చారు పొద్దున్న ఇంటికి వచ్చినాము అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ఆ ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది వీడియో వీడియోలా అంకుల్ వాళ్ళు ఏడ్చుకుని మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళు వంట మీద ఎటువంటి గ్లౌజె లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ సో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా ఇవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ ఇచ్చారు ఫుడ్ ఎవరి ఫుడ్ వాళ్ళకి ఇట్లున్నాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఎట్లుండాలి ఒక చిన్న బాబు నా ఏ జాన్నే ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటది అంత కుటుంబం ఉంటది వాళ్ళందరూ ఎలా అసలు ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞాన ఉదయం ఉంది అసలు మీకు ముగ్గురు మంత్రులు ఒక కమిషనర్ వచ్చిందా ఒక కలెక్టర్ వచ్చిందా అసలు కమిషనర్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడా కనుక్కొని వెళ్ళి అమ్మ మేము ఉన్నాము మీకేం కాదు మీ వెనక మేము ఉన్నాం మీ వాళ్ళకి ఏమీ కాదు అని ధైర్యం చెప్పిండా ముందు కాపాడటం కాదు ముందు కాపాడటం కాదు ముందు కుటుంబ ధైర్యం చెప్పిర్రా లేదా మీ పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం చేసాం అని మంత్రి వచ్చిండా ఏమికొచ్చిందో తెలియదు వచ్చి జై తుమ్మల జై జై తుమ్మలను ఎడబెట్టుకోవడానికి ఆ ప్రజా సిక్కుందా జై తుమ్మల జై తుమ్మల ఎట్లా అదే ప్రేమతో ప్రజలు ప్రజల్ని కాపాడాలి అంత చేయాలి అదే అట్లనే ఉంటారు కానీ వచ్చిండు ప్రజలు అనగానే జై తుమర జై తోలం మీద పడ్డారు వెళ్ళిపోయాడు పడవడానికి అంత సిగ్గుందా అసలు